హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలోని నేను పిల్లలకి బుక్స్ పైన కవర్ వేయడం నేర్పిస్తున్నాను. అంటే పిల్లలు హాలిడేస్లోని ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళ బుక్స్కి కవర్స్ ఎలా వేయాలి ఏంటి అని నేర్పిస్తే వాళ్ళకి కూడా ఒక అవగాహన వచ్చింది. లేదంటే వాళ్ళకి మనం ఏమీ నేర్పించకపోతే కనుక వాళ్ళు ఏమీ చేయలేరు. చిన్నప్పుడు నేను ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు, థర్డ్ క్లాస్లో అనుకుంటాను, నేనే మా అక్క వేయడం చూసి నేర్చుకున్నాను. ఇప్పుడు జనరేషన్ పిల్లలకి మనమే బుక్స్ కవర్స్ వేయడం అన్నీ మనమే దగ్గరికి ఇవ్వడం వల్ల వాళ్ళకి ఏమీ తెలియట్లేదు. కాబట్టి మనం ఏం చేయాలంటే వాళ్ళకి నేర్పించాలి. ఇలా బుక్స్ కవర్స్ వేయడం నేర్పించడం వల్ల వాళ్ళు ఈజీగా ఎప్పుడైనా బుక్స్ కవర్ అనేది లేకపోతే కనుక ఆ బుక్ పైన కవర్ చిరిగినా వాళ్ళే వేసుకుంటారు. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి మనం నేర్పిస్తూ వాళ్ళ చేత చేపిస్తే కనుక వాళ్ళకి కూడా అర్థమవుతుంది. లేదంటే వాళ్ళకి తెలియదు. టీవీ చూసుకోవడం, ఫోన్ చూసుకోవడమే అలవాటు చేస్తున్నారు. ఇలా బుక్స్ కవర్స్ వేయడం, చిన్న చిన్న యాక్టివిటీస్ అన్నీ వాళ్ళకి నేర్పిస్తూ ఉండాలి. బ్యాగ్లో బుక్స్ ఎలా సర్దుకోవాలి, నెక్స్ట్ కొన్ని వస్తువులు ఎలా జాగ్రత్త పెట్టుకోవాలి, పెన్లు, పెన్సిళ్ళు, ఈ మెయింటెనెన్స్ అంతా చక్కగా బ్యాగ్లోని ఎలా పెట్టుకోవాలి, ఇవన్నీ మనం నేర్పిస్తూ ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. లేదంటే కనుక తెలియదు కొన్ని విషయాలు పిల్లలకి. ఒకసారి మనం నేర్పించామంటే ఆటోమేటిక్గా పిల్లలు ఇంకా అదే అలవాటు చేసుకుంటారు. ఇక నేను మా ఇద్దరు పిల్లలకి కూడా బుక్స్కి కవర్స్ ఎలా వేయాలనేది కూడా నేర్పిస్తున్నాను. చిన్న బాబు అయితే టోటల్గా నేర్చేసుకున్నాడు, వాడే వాడి బుక్స్కి కవర్స్ వేసేసుకున్నాడు. ఇంకా పెద్ద ఆయనకి కూడా పర్టికులర్గా దగ్గరుండి మళ్ళీ ఇంకొకసారి నేర్పించాను. తను కూడా ఇంకా నేర్చేసుకున్నాడండి పెద్ద బాబు కూడా. ఇంకా పర్ఫెక్ట్గా వాళ్ళిద్దరూ కూడా ఏ బుక్కు చిరిగినా కూడా వాళ్ళే బుక్స్ పైన కవర్స్ వేసేసుకోవడం నేర్చుకున్నారండి. ఇదివరకు అయితే ప్రతిదానికి కూడా అమ్మ చినిగిపోయింది నువ్వే కవర్ వెయ్యి వెయ్యి అని పద్దాక నా చుట్టూ తిరిగేవారు. నేను పని అంతా చేసుకొని కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి బుక్స్ కవర్ వేసేసేదాన్ని. ఇప్పుడు వాళ్ళే చక్కగా నేర్పించాను కాబట్టి వాళ్ళ పని వాళ్ళే చేసేసుకుంటున్నారు. ఇప్పుడున్న జనరేషన్లోని పిల్లలకి మనం టీవీ, ఫోన్లు అలవాటు చేయడం వల్ల వాళ్ళు కొన్ని కొన్ని యాక్టివిటీస్ చేయడం మర్చిపోతున్నారు. ఎక్కువగా వాటికే అంకితం అయిపోతున్నారు ఎలక్ట్రానిక్స్కి. అయితే మనకి అవుట్డోర్ గేమ్స్ లేనప్పుడు ఇండోర్ గేమ్స్ అయినా నేర్పించాలి. Puzzle, next ludo, chess, carrom, ఇలా కొన్ని కొన్ని గేమ్స్ వాళ్ళ చేత ఆడిస్తూ వాళ్ళతో పాటు మనం కూడా స్పెండ్ చేస్తే కనుక వాళ్ళ బ్రెయిన్ అనేది ఇంకా యాక్టివిటీగా పనిచేయడం జరుగుతుంది. పిల్లలతో కొంచెం పేరెంట్స్ కూడా స్పెండ్ చేయాలండి. వాళ్ళతో అలా స్పెండ్ చేసినప్పుడు వాళ్ళకు కూడా ఒక హ్యాపీనెస్ అనేది వస్తుంది పిల్లల్లో కూడా.
అప్పుడప్పుడు బయటకు కూడా పార్క్ అని ఇలా తీసుకువెళ్ళామంటే వాళ్ళకి కూడా కొంచెం హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఇక్కడ నేనేంటంటే పిల్లలతో పాటు నేను ఫస్ట్ వాళ్ళకి ఎలా అంటే నేనే కూర్చొని ఫస్ట్ ఎలా వేయాలి ఏంటని నేర్పించాను. అప్పుడు వాళ్ళు నన్ను చూసి నేర్చుకొని స్టార్ట్ చేశారు. లేదంటే వాళ్ళకి నేను చెప్పినా అర్థం కాదు. ముందు మనం అది చూపించి ఇలా చేయాలని నేర్పిస్తే వాళ్ళు కూడా మనల్ని చూసి నేర్చుకుంటారు. ఈవెన్ మనం మంచి నేర్పిస్తే మంచి నేర్చుకుంటారు, చెడు నేర్పిస్తే చెడు నేర్చుకుంటారని. అలానే పేరెంట్స్ అనేది ఒక మంచి బాండింగ్ అనేది ఉంటుంది. ఫస్ట్ నేను పిల్లలకి మదర్ అనే చెప్తాను. టీచర్ ఎవరంటే ఒక గురువైనా ఒక ఫ్రెండ్ అయినా ఎవరైనా సరే ఫస్ట్ వాళ్ళ మదర్ అవుతుందండి పిల్లలకి. ఎందుకంటే లాట్ ఆఫ్ టైమ్ వాళ్ళతో స్పెండ్ చేస్తారు కాబట్టి, వాళ్ళ మదర్ చుట్టూనే తిరుగుతారు కాబట్టి పిల్లలు ఎక్కువగాన వాళ్ళ మమ్మీని చూసే నేర్చుకుంటారు. ఈ విషయంలో అయితే కనుక మా పిల్లలు నేను వాళ్ళకి అన్ని విషయాలు వీలైనంత వరకు టైం స్పెండ్ చేయడానికే చూస్తాను వాళ్ళతోటి. మేబీ అప్పుడప్పుడు కొంచెం స్పెండ్ చేయలేకపోయినా సరే తర్వాత వాళ్ళకి టైం ఇచ్చి ఇలాగా అలా అని చెప్పేసి చెప్తాను. వాళ్ళ డాడీ కూడా అలానే స్పెండ్ చేస్తారండి. మంచి చెడు విషయాలు కూడా చెప్తూ ఉంటారు ఆయన కూడానా. అందుకే పిల్లలిద్దరూ కూడా చదువులో బాగా చదువుతారు. అలా ఏ పని చెప్పినా సరే, నేను ఏ పని చెప్పినా మా వారు ఏ పని చెప్పినా సరే చురుగ్గానే చేస్తారు. నేను చేయను అని ఒక ఎదురు సమాధానం చెప్పరు. లేజీగా అయితే మాత్రం ఉండరనమాట. వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఫస్ట్ ఏంటంటే పిల్లల పనులు పిల్లలే చేసుకునేటట్టు చూడాలండి. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటేనే మంచిది. వాళ్ళు చేసే పనులు కూడా తల్లిదండ్రులు చేయకూడదండి. ఈవెన్ వాళ్ళ బ్యాగ్తో సహా విత్ ఇన్ వాళ్ళ థింగ్స్ అన్నీ వాళ్ళే పెట్టుకునేటట్టు చూసుకోవాలి. ప్రతిదీ మనం వాళ్ళ కాళ్ళ దగ్గరికి ఇవ్వకూడదు. అలా ఇస్తే వాళ్ళు ఇంకా లేజీగా తయారవుతారు. కాబట్టి వీలైనంత వరకు హాలిడేస్లో పిల్లల్ని కొంచెం యాక్టివిటీస్ అన్నీ నేర్పిస్తూ ఉండడం మంచిది. ఇలా వాళ్ళతో పాటు మనం కూడా స్పెండ్ చేసామంటే ఇంకా బాగుంటారనమాట పిల్లలు. మీకు ఇంకా ఏమైనా టిప్స్ తెలిస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు తెలిసిన వరకు అయితే ఇదేనండి. మీకు ఇంకా ఎవరికైనా ఇంకా ఏమైనా చేయాలి అనుకుంటే ఎలా చేస్తే మంచిది అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేయడం కానీ, నెక్స్ట్ వాళ్ళకి తెలియని సబ్జె సబ్జెక్ట్ విషయంలోని కొంచెం మనం మోటివేట్ చేస్తే కనుక ఈజీగా వాళ్ళు సబ్జెక్ట్ విషయంలోని ఇంకా గ్రిప్ తెచ్చుకుంటారు. హ్యాండ్ రైటింగ్ విషయంలో కూడా కొంచెం కేర్ తీసుకోవాలి. హ్యాండ్ రైటింగ్ బాగోకపోతే మోస్ట్ ఆఫ్ the time వీళ్ళు టీవీ ఫోన్తో స్పెండ్ చేయడం వల్ల స్కూల్లో చెప్పే విషయాలు కూడా మర్చిపోతూ ఉంటారు. ఈ వన్ మంత్లోనే వాళ్ళు హాలిడేస్లో అన్ని విషయాలు మర్చిపోతారు, చదివిన చదువు అంతా కూడా. మధ్య మధ్యలో బుక్స్ తీస్తూ వాళ్ళతో పాటు మనం కూడా చదువుతున్నాం అనుకోండి, వాళ్ళు కూడా చదవాలనిపిస్తుంది. మనం ఫోన్ చూస్తే వాళ్ళకి టీవీ చూడాలనిపిస్తుంది, ఫోన్ చూడాలనిపిస్తుంది. కాబట్టి వాళ్ళు బుక్స్ తీసినప్పుడు మనం బుక్స్ తీయడం, ఈ వాళ్ళతో పాటు మనం కూడా కొంచెం టైం అనేది యూటిలైజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక నేను వాళ్ళకి టోటల్గా బుక్స్ కవర్స్ వేయడం అయితే నేర్పించేశాను, చూసేసేయండి. ఇక్కడ నుంచి నేను వీడియోలోని మ్యూజిక్ పెట్టేస్తాను. టోటల్గా అయితే ఇద్దరు కూడా వేసిన తర్వాత ఎలా ఉన్నాయనేది లాస్ట్లో చూసేసేయండి. చాలా బాగా వేశారు. అంటే మరీ పర్ఫెక్ట్ అని చెప్పను, ఓకే వే వేయగలిగారు. ఫస్ట్ టైం అయినా సరే నీట్గా వేయగలిగారండి కవర్ అనేది. మీకు ఎవరికైనా పిల్లల విషయంలోని ఇంకా బెటర్గా ఏమైనా చేయాలి అని తెలిస్తే కనుక నాకు కామెంట్ రూపంలోని తెలియజేస్తే కనుక నేను తప్పకుండా ఫాలో అవుతానండి. ఓకేనా అండి? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Music పెట్టేస్తున్నాను.